Bharatiya ఛానల్కి స్వాగతం. Joe Biden American president, వాడు 26 జనవరికి అతన్ని గెస్ట్ ఆఫ్ ఆనర్ కింద పిలిచారు. మనవాడు పిలిస్తే ముందు వస్తాడు, కాకపోతే ఈ మధ్య మళ్ళీ క్యాన్సిల్ చేశారు. ఎందుకు చేశారు అంటే వాళ్ళు ఒక ఫ్లిమ్జీ ఎక్స్క్యూజ్ చెప్తున్నారు. ఏంటిది, మనం గురు పత్వంత్ సింగ్ పన్నుని, వాళ్ళ అమెరికన్ సిటిజన్ అయిన పన్నుని మన ఏజెంట్స్ వాళ్ళు చంపేయబోయారు, అది వాళ్ళ సార్వభౌమత్వానికి ప్రశ్నార్థకం అయిపోద్ది, అందుచేత అందువల్ల మేము ప్రొటెస్ట్ కింద రావట్లేదని ఏదో చెప్పారు. అది కరెక్ట్ రీజన్ కాకపోవచ్చు. మరి వాళ్ళేమో అబటాబాద్లో వాడు ఎవడు మన తాలిబాన్ లీడర్ ఉన్నాడు కదా, ఒసామా బిన్ లాడెన్, వాడిని వేశారు కదా. మరి పాపం అప్పుడు పాకిస్తాన్ సావరినిటీ వాడు భంగం కలగలేదా? పాకిస్తాన్ సావరిటీ లేదే లేదా, వాళ్ళంతసేపు వాళ్ళ స్లేవ్ కంట్రీయా? సరే, ఇవన్నీ పక్కన పెట్టండి. అంటే మిగతా వాళ్ళందరూ అనుకునే రీజన్ ఏంటంటే, ఇప్పుడు కానీ బైడెన్ కానీ వచ్చి 26th జాన్కి మోదీ గారి పక్కన కూర్చుని అదే మన రిపబ్లిక్ డే సంబరాలన్నింటిలోనూ పార్టిసిపేట్ చేస్తే దానివల్ల అతనికి మోదీ గారికి ఎలక్షన్లో ఎక్కువ ఓట్లు వచ్చేస్తాయని భయం. మోదీ గారు ఎలాగా ఎక్కువ ఓట్లు వస్తాయి, ఈడు వచ్చినా రాకపోయినా మోదీ గారు ఆయన సొంత దమ్ముతో వస్తాడు, ఇంకా ఎక్కువ చేస్తామో భయం. ఎలక్షన్లో ఇతని మన మోదీకి ప్లస్ పాయింట్ అయిపోతుంది, బ్రౌనీ పాయింట్స్ వచ్చేస్తాయి, ఇంకా ఓట్లు వచ్చేస్తాయి అని భయం కొద్దీ మానేశాడు అని చాలామంది విశ్లేషకులు అనుకుంటున్నారు. ఇదొకటి జెన్యున్ అంతే. ఇప్పుడు మా అంతకుముందు గ్యాప్ ఉందో లేదో మీకు, ట్రంప్ కోసం పాపం మోదీ వెళ్ళాడు, హౌడీ మోడీ అని చెప్పి ఏదో కార్యక్రమం పెట్టించాడు, వాళ్ళ ఎలక్షన్ క్యాంపెయిన్. అలాగే ట్రంప్ కూడా ఇక్కడికి వచ్చాడు మనకి. సో ఇది కామన్. ఇప్పుడు నెతన్యాహు కూడా మోదీ గారి ఫోటో పెట్టేసుకుని ఎలక్షన్ గెలిచాడు. అంటే మన బయట ఏజెంట్లు పెట్టి చూపించుకునే కర్మ మోదీ గారికి లేదు యాక్చువల్లీ. కాకపోతే వాడేదో అనుకున్నాడు, వాడి వల్ల మోదీ కొట్టే పడిపోతాయేమో అని. వాళ్ళు అడ్వైజర్ ఉంటారు కదా, వాడు ఎవడో చెప్పుంటాడు, దాంతో వాడు ఆగిపోయాడు. యాక్చువల్గా రామాలయంలో కూడా వీళ్ళని తీసుకెళ్దామని అనుకున్నాడు. ఒక రెండు ఇప్పుడు 26కు ముందే 22న మన రాముల వారి గుడి స్టార్ట్ అవుతుంది కదా, అడ్వాన్స్గా రమ్మని చెప్పి రామాలయంలో కూడా ఇంటర్నేషనల్ బోర్డు మీద వస్తున్నారు. ఫిలిప్పైన్స్ పెద్ద పెద్ద వాళ్ళు వస్తున్నారు, చాలా మంది హెడ్స్ ఆఫ్ స్టేట్స్ కూడా వస్తున్నారు, 50 కంట్రీల నుంచి వస్తున్నారండి రాముల వారి ఆలయానికి ఫస్ట్ ఫ్యూ డేస్కి విజిట్ కోసం 50 దేశాల నుంచి చాలామంది వస్తున్నారు. యాక్చువల్గా జో బైడెన్ కూడా వస్తాడని అనుకున్నారు, కానీ వాడి కర్మ, వాడి దురదృష్టం, వాడికి ప్రాప్తం లేదు. <laughs> మనం రాముడిని చూడాలంటే వాడు పెట్టి పుట్టిండాలి. అమెరికన్ ప్రెసిడెంట్ గిరి ఎంత, రాముల వారి దర్శనం ఎంత. నా ఉద్దేశం, this my purely my opinion. రాముల వారి దర్శనం కావాలంటే వాడికి అందులోనూ స్టార్టింగ్ డేస్లో అతని గ్లోరీ చూడాలంటే వాడికి చాలా అదృష్టం ఉండాలి. వాడికి లేదు పాపం, జో బైడెన్ లేదు ఆ అదృష్టం. సో వాడి కర్మ, వాడు ఎలాగే నెక్స్ట్ టైం రాడు పాపం. వాళ్ళ పార్టీలో నేను కూడా వస్తాడు, లేదంటే ట్రంప్ వచ్చే అవకాశం చాలా ఉంది. సరే, ఇదండి విషయం. మెయిన్ విషయం ఏంటంటే Joe Biden trip cancelled for 26 January 2024. 2024లో మన 26 జనవరి సెలబ్రేషన్స్కి జో బైడెన్ గారిని పిలిచిన రిఫ్యూజ్ చేశాడు. జై హింద్.